అవగాహన సదస్సుని సమావేశపరచడం జరిగింది. ఇందులో భాగంగా మీరందరికీ కూడా హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నట్లయితే మనకి డాక్టర్స్ అరేంజ్ చేయడం జరిగింది. వారి ద్వారా మీరు చెక్ చేయించుకోవచ్చు. తదుపరి మీరు తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు చేసుకోండి. ఈరోజు మన ఈ ఒక సదస్సు వచ్చేసి రహదారి భద్రతా విషయంలో మనం తీసుకోవాల్సినటువంటి మెలకువలు, జాగ్రత్తలు ఇవన్నీ ఉండాలి. అట్లానే మనం రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు మనము ఎంతమందిని సేవ్ చేయగలము, మనల్ని నమ్మి మన వెనక కూర్చున్నటువంటి వారికి మనం ఎటువంటి భరోసా ఇస్తున్నాము అనే దాని మీద మీ ఒపీనియన్స్, I mean me mind set ఎలా ఉంటుంది, మీరు ఎలా రహదారి మీద ఎలా ప్రయాణిస్తున్నారు అనే వాటి మీద మీకు మన ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా మీకు అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. మీరు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్త వహించండి. పిల్లల్ని ఎక్కించుకున్నప్పుడు అట్లానే పబ్లిక్ని అంటే I mean overloads లేకుండా ఆటోల్లో వెళ్ళేటటువంటి వారు ఓవర్ స్పీడ్ లేకుండా ఓవర్ డీవియేషన్ లేకుండా ఉండి మీరందరూ కూడా జాగ్రత్తగా నడపవలసిందిగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన రవాణా అధికారులందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు. అట్లానే మీకోసం మనము మెడికల్ క్యాంపును నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంపుకి సంబంధించి డాక్టర్స్ అందరూ కూడా ఇక్కడ అటెండ్ అయ్యి ఉన్నారు. వారికి కూడా నా కృతజ్ఞతలు. మీరందరూ దగ్గరుండి చెక్ చేయించుకోండి. Thank you.
36వ మాసోత్సవ దినాలు జరుగుతున్నాయి. ఇది central government and state government కలిపి చేస్తున్న విధి విధానం. ఎందుకంటే మీరందరూ నాకు తెలిసి చదువుకొని ఉండుంటారు. చిన్నప్పుడు మనము ఒక క్వశ్చన్ని ఎన్నిసార్లు చదివితే మన బుర్రకెక్కుద్దో ఆ విధానం ఎందుకు టీచర్స్ చెప్తారంటే, 10 సార్లు చదివితే అది క్వశ్చన్ ఎగ్జామ్లో రాసేటప్పుడు మనకి ఎట్ ఏ గ్లాండ్ అక్కడ మనం చదివింది ఇక్కడ కనిపించేయాలి, అప్పుడే మనం పరీక్ష రాయగలం. అదే విధంగా మీకు తెలియని విషయాలు కాదు ఇవన్నీ, తెలిసే విషయాలే. ఒకటికి 10 సార్లు చెప్తే మీ
ఉన్నప్పుడు రోడ్డు భద్రతా నియమాలను తూచా తప్పకుండా పాటిస్తానని, వాహనంలోని ప్రయాణికుల భద్రతకు అత్యంత ప్రాధాన్యతనిస్తానని, ద్విచక్ర వాహనం నడిపినప్పుడు హెల్మెట్ ధరిస్తానని, నాలుగు చక్రాల వాహనం నడిపినప్పుడు సీట్ బెల్ట్ ధరిస్తానని, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మద్యం సేవించి వాహనం నడపనని, అన్ని రోడ్డు భద్రతా నియమాలను పాటిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.